అట్లా కట్టేసిన తర్వాత ఇంకా నలుగురు ఫాలో అవుతుంటారు కదా, ఆ నలుగురు ఏం చిక్కావురా అని చెప్పి అంటారు. అంటే యాక్చువల్గా వాళ్ళు వచ్చేసి కావ్యాని ఇక్కడ ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు కామెంట్ చేస్తారు కదా కావ్యాని వాళ్ళు అనమాట. అప్పుడు కామెంట్ చేసినప్పుడు నువ్వు చిక్కుతావురా, నైట్ చిక్కుతావు అంటే నేనెందుకు చిక్కుతాను అన్నావుగా, భలే చిక్కావురా, నా అసలు నువ్వు దొరుకుతావని కూడా మేము అనుకోలేదు అని చెప్పి వాళ్ళు డైలాగ్ డైలాగులు వేస్తుంటే రారా తెలుసుకుందాం రారా అని చెప్పి అంటాడు అనమా వాళ్ళందరూ అంటారనమాట. అంటే వస్తాడు నిఖిల్, ఇంకా అసలు వాళ్ళని ఏదో కొట్టడానికి వస్తున్నట్టు పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి పోతాడు. వాళ్ళ దగ్గరికి అట్లా వెళ్ళేటప్పటికి అమ్మో వీడు ఏం చేస్తాడు మనల్ని అని చెప్పి ఒక అడుగు అట్లా వెనక్కేస్తారు. అంటే వాళ్ళకి భయం వేస్తుంది అనమాట ఆ పరిగెత్తడం అట్లా రావటం అదంతా చూస్తే ఒక అడుగు వెనక్కేస్తారు. అలా ఒక అడుగు వెనక్కేసేటప్పటికి నిఖిల్ వచ్చి వాళ్ళ దగ్గర ఆగి గట్టి హక్ చేసుకొని, ఇంతకాలం నుంచి నాకున్న భయాన్ని పోగొట్టారు, మీరు నన్ను భయపెట్టడానికి చేసిన ఆ ఉరుములు మెరుపులు ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ వాటి వల్ల నాకు అసలు ధైర్యం పెరిగింది, మీకు చాలా thanks, మీకు అసలు ఏమిచ్చిన రుణం తీర్చుకోలేను, నాకు ఉన్న భయాన్ని పోగొట్టేశారు అని చెప్పి అంటే ఇంకా అసలు వీళ్ళందరికీ ఏం చెప్పాలో అర్థం కాదు. అంటే తను అంత పాజిటివ్గా మాట్లాడుతుంటే కొట్టడం కొట్టడానికి వచ్చాం కానీ ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి గెలుస్తావు అన్నా, నువ్వు గెలుస్తావు, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అని చెప్పి అంటాడనమాట. ఎవరైతే అతను కొడతాను అని చెప్పి అంటాడో అతనే అంటాడు. సో నిఖిల్ వచ్చేసి ఇంకా హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి వాళ్ళ ఫాదరు ఎదురు వస్తారు. కావ్య వాళ్ళ ఫాదర్ ఎదురు వచ్చేటప్పటికి అమ్మో ఏమైంది ఏమైంది అని భయపడుతుంటే, బాబు కావ్యకి నయం అయిపోయింది, లోపల ఉంది, ఎల్లు ఎల్లు చూడిపో అని చెప్పి అంటాడనమాట కావ్య వాళ్ళ ఫాదరు. అనేటప్పటికి ఇంకా ఊపిరి పీల్చుకుంటాడు, నా కావ్యకి ఏమో లేదని ఊపిరి పీల్చుకొని వెళ్తాడనమాట. లోపలికి వెళ్ళేటప్పటికి ఇంకా కా కావ్య అయితే పడుకొని ఉంటుంది. పడుకొని ఉన్నప్పుడు వెళ్తాడనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చొని కావ్య వైపు చూస్తూ చెయ్యి మీద చెయ్యేస్తాడు. చెయ్యేసేటప్పటికి కావ్యకి అప్పుడు ఇంకా స్పృహ వస్తుంది అనమాట. స్పృహ అంటే అప్పటిదాకా మెల్లి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఆ ఫాదర్తో వాళ్ళతో మాట్లాడి ఉంటుంది. ఇక్కడ ఇట్లా స్పృహ వస్తుంది. స్పృహ వచ్చినప్పుడు చూస్తుంది నిఖిల్ని చూసి, అభి ఏంటి వెళ్ళావా అని చెప్పి అంటే ఏం మాట్లాడు ఏం మాట్లాడకపోతే కట్టేసి వచ్చావా, ఒక్కడు వెళ్ళావా అంటే అవును ఒక్కడే వెళ్ళానని చెప్పంటే మరి భయమే లేదు అంటే ప్రేమ ఉందగా అంటాడు. భయం భయాన్ని ప్రేమ గెలిచింది అంటాడు. అనేటప్పటికీ ఇంకా అసలు ఎట్లా వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ అదంతా చూపిస్తారనమాట. ఈ బాండింగ్ ఇదంతా చూపించిన తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత అని చెప్పి పెడతారు. పెట్టిన తర్వాత ఇక్కడ వాళ్ళందరూ ఇంకా బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా తగ్గిపోతుందిలే అని అనుకుంటారు. కొన్ని రోజుల తర్వాత అంటే ఫ్యూ వీక్స్ లేటర్ అని చెప్పి చూపిస్తారు అనమాట.
ఇంక ఇదంతా
వాళ్ళ ఎట్లా హ్యాపీగా ఉన్నారు మొత్తం. ఇంకా వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే ఉంటారనమాట. వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ లైఫ్ని ఎట్లా లీడ్ చేస్తున్నారు, ఎంత హ్యాపీగా ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారు అన్నట్లు ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ పెట్టి మరీ చూపిస్తుంటారు. ఇవి యాక్చువల్గా ఇవన్నీ కూడా నేను షార్ట్స్లో పెట్టాను అనమాట.
ఈ షార్ట్స్లో పెట్టినప్పుడు కొంతమంది కామెంట్స్ కూడా
ఈ షార్ట్స్లో వచ్చేసినాయి అనమాట. ఇవి మీరు ఇద్దరే కల్పించొద్దు, వాళ్ళిద్దరూ ఇప్పుడు విడిపోయారు, వాళ్ళిద్దరిని ఇట్లా చూపించడం కరెక్ట్ కాదా అని అన్నట్టు పెట్టారు. బట్ వాళ్ళిద్దరు విడిపోయారు కాదు, విడిగా ఉన్నారు. అంటే వాళ్ళిద్దరు కలుస్తారు లేదు అనేది వాళ్ళ డెసిషన్. బట్ కాకపోతే విడిపోయారు, వాళ్ళకి ఇంకా కలపడానికి చూడొద్దు అంటున్నారు. నేను కలపడానికి చూడటం కాదు, అక్కడ ఉన్న సీరియల్ని నేను అంటే వాళ్ళు తీసిన సిరీస్ని నేను పెట్టాను అంతే. ఎందుకంటే వాళ్ళ పేరు నచ్చని వాళ్ళు అంటూ ఉండరు. నాకైతే వాళ్ళ పేరు చాలా ఇష్టం. అందుకని చెప్పి వాళ్ళ సిరీస్ని వాళ్ళ ఛానల్లో వాళ్ళు పెట్టుకున్న సిరీస్ని నేను ఇక్కడ పెట్టాను అనమాట. దీని తర్వాత వచ్చేసి గోరింటాకు సీరియల్, దానికి సంబంధించిన రివ్యూస్ పెడతాను. అంటే ఆ సీరియల్లో సీరియల్ మొత్తం కాదు, దానిలో ఉన్న హైలైట్స్ ఉంటాయి కదా.
హైలైట్స్ అంటే వీళ్ళిద్దరికి సంబంధించిన ఎమోషన్ సీన్స్, రొమాంటిక్ సీన్స్, వాళ్ళిద్దరికి సంబంధించిన ఏవైనా కానీ నేను అప్లోడ్ చేస్తాను. సో వాటిని కూడా మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. Thank you.